బ్యాంకింగ్ వ్యవస్థ ప్రతి గ్రామానికి వెళ్లలేని స్థితిలో కోఆపరేటివ్ వ్యవస్థ గ్రామ గ్రామానికి వెళ్లిందని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు వెల్లడించారు. ముషీరాబాద్ ఆర్టీసీ కళాభవన్లో కోఆపరేటివ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఎనిమిదవ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడారు. కమర్షియల్ బ్యాంకులు ఇవ్వలేని సర్వీసును కోఆపరేటివ్ బ్యాంకులు ఇస్తాయి. ప్రభుత్వ బ్యాంకులను నిర్వీర్యం చేసి ప్రైవేట్ బ్యాంకులకు మొగ్గు చూపుకో కోఆపరేటివ్ బ్యాంకులు రైతులకు ఎంతో సహకరిస్తాయి. బ్యాంకులో పనిచేస్తున్న ఉద్యోగికి పెన్షన్ లేకపోవడం విడ్డూరం. స్వామినాథన్ సిఫార్సులను అనుసరించాలి.
Sir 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 కొంచెం సైడ్ రండి సార్.
sir కొద్దిగా సైడ్ సైడ్కు ఉండండి సార్.
సార్ బ్యాక్ వచ్చారు సార్.
సార్ ఇక్కడ కొద్దిగా సైడ్ జరగండి.
సార్ కొంచెం సైడ్ రండి sir. Sir sir look here sir. Sir look here sir. Sir okay sir. Okay sir.
ఈ బ్యాగ్.
మన హైదరాబాదులో ఆల్ ఇండియా కోఆపరేటివ్ సెక్టార్కి సంబంధించినటువంటి ఏఐబిఈఏ పేరుతో ఒక గొప్ప ఆ ఆర్గనైజేషన్ సంబంధించిన మహాసభ, జాతీయ మహాసభ జరగటం చాలా సంతోషం. ఏఐబిఈఏ అంటే బ్యాంకింగ్ వ్యవస్థ ప్రతి గ్రామానికి వెళ్ళలేని దశలో కోఆపరేటివ్ వ్యవస్థ గ్రామ గ్రామాన్ని కూడా నెట్వర్క్ను మొదలుపెట్టినటువంటి వ్యవస్థ ఇది. అంటే కమర్షియల్ బ్యాంక్స్ ఇవ్వలేని సర్వీసు కోఆపరేటివ్ బ్యాంక్స్ ఇచ్చేటువంటి పరిస్థితి, మంచి ఒక ఆదర్శనీయమైనటువంటి అనేక ఆలోచనలతో ప్రవేశపెట్టబడినటువంటి వ్యవస్థ ఇది. ఇవాళ అటు బ్యాంకుల్ని సర్వనాశనం చేస్తున్నారు, ప్రభుత్వ బ్యాంకుల్ని నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ బ్యాంకుల వైపు మొగ్గు చూపెడుతున్నారు. వాటికంటే ఇంకా స్పీడ్గా కోఆపరేటివ్ సెక్టార్నే లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ కోఆపరేటివ్ సెక్టార్ అనేది ఒక ఉద్యోగస్తులు, అందులో ఉండేటువంటి ఉద్యోగస్తుల కంటే రైతులకు ఎక్కువ సేవ చేసేటువంటి వ్యవస్థ. మనందరికీ తెలుసు, ప్రాథమిక సహకార సంఘాలు ప్రతి గ్రామంలో కూడా ఉంటాయి. దాని అది బ్రాంచి సంఘం, దానికి ఈ సెక్టార్కి అది పునాది సంఘం. ఈరోజు రోజు రోజుకు వాటిని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. అదే పద్ధతుల్లో కోఆపరేటివ్ సెక్టార్ లేకపోతే ఇవాళ ప్రజ రైతుకి కనెక్ట్ డైరెక్ట్గా కనెక్టివిటీ అనేది ఉండదు. కాబట్టి ప్రభుత్వాలు అటు ప్రభుత్వ రంగ బ్యాంకులను బతికించాలి, కోఆపరేటివ్ బ్యాంకులను కూడా పని బతికించాలి. అలాగే ఇందులో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి పెన్షన్ అనేది లేకపోవటం ఎంత అన్యాయం అంటే, రైతు దేశానికి అన్నం పెట్టే రైతుని వా ఆ విధంగా ఆకలి బాధలతో రైతు ఎలా చనిపోతున్నాడో అదే పద్ధతుల్లో రై మొత్తం పెద్ద కనెక్టివిటీ ఇది. ఈ కనెక్టివిటీలో ప్రాథమిక స్థాయి నుంచి పనిచేస్తున్న కోఆపరేటివ్ బ్యాంకు ఉద్యోగస్తులకు పెన్షన్ లేకపోవటం చాలా దుర్మార్గం, అన్యాయం. దా దానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నాం. ఇక్కడ మన యూనియన్ తరపున వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ సపోర్ట్గా మేము కూడా చేస్తున్నాం. ఆ విధంగా గవర్నమెంట్లో కూడా ఒక ఆలోచన రావాలి. పనిచేసే ప్రతి ఒక్కడికి ఏదో ఒక పేరుతో పెన్షన్ ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఎలా పెన్షన్ ఇస్తున్నారో ఇటు కోఆపరేటివ్ సెక్టార్ కానీ, అసంఘటిత రంగంలో కానీ ఇటువంటి పనిచేసే వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. దానికోసం ప్రావిడెంట్ ఫండ్ను ఉపయోగించాలి, ఇన్సూరెన్స్ కంపెనీలను ఉపయోగించాలి, ఇంక్లూడింగ్ మీ జర్నలిస్టులకు కూడా. మీ రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసరికి మీకు కూడా పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అప్పుడున్న పరిస్థితిని బట్టి గౌరవప్రదంగా రావాలి. ఇవాళ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ లాగా కూడా ఇవాళ లేకపోవటం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి అంశాలన్నిటి మీద మేము ఫైట్ చేస్తున్నాం. ఆఖరిగా ఏంటంటే స్వామినాథన్ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుకు అనుగుణంగా స్వామినాథన్ గారికి ఏమో భారతరత్న అవార్డుని ఒకవైపు కన్ఫర్ చేశారు, మరోవైపు ఆయన చేసిన డిమాండ్స్ని డిమాండ్స్ ప్రకారంగా గిట్టుబాటు ధరలు కావాలని పోరాటం చేస్తున్నటువంటి రైతుల్ని కాల్చి చంపుతున్నారు. అందువల్ల ఈ ఈ వైరుధ్యం, ఈ విరుద్ధం, ఈ విరుద్ధమైనటువంటి ఆలోచనలకి వ్యతిరేకంగా రైతాంగం, అలాగే రైతాంగంతో పాటు కార్మిక వర్గం అందరూ కలిసి పనిచేసి పోరాటం చేసి ఈ దేశాన్ని బతికించుకోవాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారు, ఆయన ప్రభుత్వం కేవలం కార్పొరేట్ సంస్థలపైన ఆధారపడి ముందుకెడుతూ మిగిలిన సెక్టార్లు మొత్తాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్నారు, రాజ్యాంగ పీఠికను ధ్వంసం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఇప్పుడు రాముడి పేరుతో సర్వం నడుస్తూ ఉంది. కొద్ది రోజుల్లోనే మన స్థితి ఏంటో మనకు తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో జరుగుతున్న ఈ మహాసభ గొప్ప నిర్ణయం.